హెల్ప్ చేసుకుంది ఒక అమ్మాయిని మైనర్ బాలికల చదువుతున్న మైనర్ బాలికని అతనికి విరాకంగా అనుభవ చేయడం చూస్తున్నాము అక్కడ ఆల్రెడీ టీమ్స్ కూడా దాని మీద వేస్తున్నాము ఇన్ఫార్మ్ తెలిసిన వెంటనే ఎస్పీ గారు నేను మాట్లాడి పొజిషన్ ఏంటని కూడా కనుక్కోవడం జరిగింది విషయం ఏంటంటే ఏదైతే ఒక అమ్మాయి ఇంతకు ముందు ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టి పోక్సో యాక్ట్ పోక్సో చట్టం ద్వారా అబ్బాయి జైలు కూడా వెళ్ళాడు మొన్న రిమాండ్ కూడా పంపించాడు మొన్న రీసెంట్ గా ఒక పది రోజులు పదిహేను రోజుల క్రితం అతను జైలు నుంచి బెయిల్ మీద బయటకు వచ్చాడు వచ్చిన తర్వాత ఆ అమ్మాయిని హత్య చేయడం జరిగింది దానికి సంబంధించి మిచిగా పద్దెనిమిది బేసీల వాంగోలం గురించి వాంగోళం ఒక లెటర్ కూడా పెట్టున్నాడు అక్కడ అతనైతే ఇప్పుడు మనకి పరారులో ఉన్నాడు ఎట్టి పరిస్థితుల్లోని కూడా పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా సుమారుగా ఎనిమిది తొమ్మిది బృందాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది అన్ని బృందాలు కూడా ఈ రోజు అతనికి పట్టుకోవడానికి ప్రయత్నం కానీ ఎట్టి పరిస్థితులు పట్టుకొని తీరుతాయి ఎందుకంటే ఎవరు చెడ్డ ముందు ఎవరు కూడా తప్పించుకునే పరిస్థితి లేదు డెఫినెట్ గా ఎవడైతే హత్య చేశాడో అతన్ని ఇమీడియట్ గా మేము పట్టుకునే ప్రయత్నం కాదు పట్టుకొని తీరుతాం డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా చాలా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు గారు పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద ఆరా తీయడం జరిగింది దాంతో మాట్లాడడం జరిగింది డెఫినెట్ గా ఎట్టి పరిస్థితుల్లోని నిందితులు ఎవరైతే ప్రతి తాతగా వీలైతే ఈ రోజు రేపట్లో నిందితులు పట్టుకొని అరెస్ట్ చేసే పరిస్థితి మీద నుండి బయటకు వచ్చినప్పుడు కూడా పోలీసులకి కొన్నిసార్లు సార్లు వెనక పడుతున్నారని చెప్పేసి జరిగింది అయినా సరే పట్టించుకోలేదు నిజంగా అదే గనుక జరిగితే నిజంగా అమ్మాయి దగ్గర నుంచి కంప్లైంట్ ఎల్లి ఆ పోలీసులు కనుక పట్టించుకోలేదన్న సంగతి తెలిస్తే డెఫినెట్ ఏ పోలీస్ అయితే ఆ పోలీసు చర్యలు తీసుకుంటాం అందులో అక్కడ ఎక్కడా కూడా బ్యాక్ స్టెప్ చేసే పరిస్థితి లేదు కానీ మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే అటువంటి పరిస్థితి ఏమీ లేదు సాదా స్టడన్ వచ్చి అతను అంత చేసి వెళ్ళాడు అన్నది మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ గత కొన్ని రోజుల నుంచి కూడా మళ్ళీ ఫాలో అని చెప్పి లేదమ్మా నిజంగానే వాళ్ళ బ్రదర్ కూడా చాలా ఇనిషియేషన్ తీసుకున్నాడు ఇద్దరు ముందు కూడా తన బెంగళూరులో పనిచేసేవాడు ఇనిషియేషన్ తీసుకుని అబ్బాయి నుంచి నుంచి ఇరవై ఆరు సంవత్సరాలు అమ్మాయి చూస్తే పదమూడు సంవత్సరాలు హిందుతులు ఎవరైతే ఉన్నారో అమ్మాయితో కూడా ఇరవై ఆరు ఇరవై ఆరు సంవత్సరాలు అందిస్తుంది సో ఈ సిచువేషన్స్ లో వాళ్ళ అమ్మాయికి చాలా సేఫ్ గార్డ్ చేశాడు కానీ దురదృష్ట తో అమ్మాయిని కాపాడుకోలేకపోయాడు కానీ పరిస్థితులను హిందువుని గా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడదాం ఎటువంటి పరిస్థితులు అమ్మాయికి అమ్మాయి చిన్నపిల్లలు మైనర్ బాలిక అమ్మాయికి ప్రభుత్వం నుంచి అందాల్సిన సహాయ సహకారాలు అన్ని కూడా అందిస్తాం